<laughs> నువ్వు చెప్పు.
చెప్పే. Hi friends, welcome back to my channel. అట్లా చెప్పు.
Hi friends, welcome back to నేర్పిస్తున్నావా నాకు? అంటే చాలా రోజులైంది కదా లాంగ్ వీడియోస్ చేయక.
అట్లా స్టార్ట్
కొంచెం దూరం పెట్టు, అందంగా కనిపించాలి కదా.
వెనకాల అది చాలా అందంగా ఉంది. అది పిల్లలు అదంతా కదిలిచ్చారు.
Hi friends, welcome back to my channel అండి. చాలా 1 ఇయర్ అయిపోయింది అనుకుంటాను లాంగ్ వీడియో పెట్టక. లాస్ట్ టైం లక్కీ బర్త్డే ఎప్పుడు పెడదాం అనుకున్నా, మనకు టైం లేదు, మనం చాలా బిజీ అనమాట. ఈరోజు అక్క బర్త్డే ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్, అఫ్కోర్స్ ఆల్మోస్ట్ అక్క సబ్స్క్రైబర్సే నా సబ్స్క్రైబర్స్ కూడా విష్ చేయండి. బర్త్డే అని చెప్పేసి అక్క దగ్గరికి వచ్చాను. మార్నింగ్ ఎప్పుడో వద్దాం అనుకున్నాను పాపను తీసుకురాకుండా, కానీ నేను ఒక్కదానే రాలేకపోయాను. సో పాపను తీసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి వచ్చాను అనమాట. సో అక్క మంచిగా బిర్యానీ చేస్తుంటే తినేసాను. తినేసిన తర్వాత అన్న వాళ్ళు ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. సో మేము ఆ సర్ప్రైజ్ ఏంటా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము.
ఏ సర్ప్రైజ్ కాదే అది, అంత తెలిసిందే.
కేక్ కటింగ్.
కేక్ తీసుకురావడానికి మేము కేక్
కేక్ కటింగ్. అదైనా సర్ప్రైజే కదా.
ఓహో, ఊపిరి సినిమాలో నాగార్జున గారు ఎంత సర్ప్రైజింగ్ ఫీల్ అవుతారు ఇప్పుడు అలా.
ఫీల్ అవ్వాలన్నమాట.
అంతే, అంతే, అంతే. ఓకే.
సో ఇది వచ్చేసి అక్క కలెక్షనే అనమాట. ఈ డ్రెస్ చాలా బాగుంది.
ఎవరు అడిగారా నిన్ను?
ఇలా
ఎవడు అడిగారు?
చాలా బాగుంది.
బ్రహ్మానందం గారిది మీ సారీ అమ్మో బ్రహ్మానందం తీయవే బాబు ఎడిట్లో. బ్రహ్మానందం గారిది మేము ఉంటది కదా, అది వేసేయాలి ఇక్కడ. ఎవడు అడిగారా నిన్ను?
అంటావా? సో ఇది చాలా బాగుంది అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం అను కలెక్షన్స్ లో చూడండి, చాలా బాగుంది.
అనూస్ ట్రెండీ కలెక్షన్స్
ట్రెండీ కలెక్షన్స్ లో చాలా బాగుంది అనమాట. ఇక్కడ అంతా చెమ్కి అనాక ఇది స్టోన్ వర్క్ అండి.
స్టోన్ వర్క్.
ఇక్కడ స్టోన్ వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ కూడా ఉంది. చాలా బాగుంది. కలర్ అయితే బాగుంది, చాలా బాగుంది. క్లాత్ కూడా అంతా బాగుంది. నేను అడిగాను తీసుకుందామని, XXL ఉందంట. బట్ నాకు XL, L okay, XL తో అడ్జస్ట్ అవుతాను. సో XXL ఉందంట.
నేను XXL అండి, XXL.
XXL కూడా ఈవిడ గారికి లూజే అండి, కాకపోతే కొంచెం లూజ్ ఉండాలని చెప్పి తీసుకునింది. సో వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈవినింగ్ వరకు అక్క కేక్ కట్ చేసే వరకు నేను వ్లాగ్ షూట్ చేస్తూనే ఉంటాను. Stay tune. గారు, ఈరోజు మీ వైఫ్ గారి బర్త్డే కదండి.
వైఫ్ ఇదే వెనకన్నా నేను వెనక జరుగుతున్నాను. అవునండి.
సో ఈరోజు ఒక స్పెషల్ డే కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ స్పెషల్ డేని? అంటే ఎలా సెలబ్రేట్?
కొంచెం కంగారు కంగారు ఫీల్ అవుతున్నా, ఎక్కడైనా లోటుపాట్లు ఏమైనా జరుగుతాయి అని కంగారు కంగారు ఫీల్ అవుతుంది.
ఏమన్నా సర్ప్రైజ్ ప్లాన్ చేశారా అండి?
సర్ప్రైజ్ ప్లాన్ చేస్తే నాకు సర్ప్రైజ్ అయిద్దాం, అలాంటి ఏం ప్లాన్ చేయను.
సో మరి ఏంటండి స్పెషల్?
ఎందుకంటే ఎంతసేపు ఆడుకోవడం నేను ఉంటా కాబట్టి మాకు సర్ప్రైజ్ ప్లాన్ చేయడం అనేది సెట్ అవ్వదు. పెళ్లి కాకముందంటే ప్రతిదీ సర్ప్రైజ్లా ఉండేది.
ఓకే.
కావాలంటే మేమిద్దరం కలిసి పిల్లలకి ఏమైనా చేస్తాం, ఇద్దరం ఒక జట్టు కాబట్టి.
ఓకే.
ఇంకొంచెం పిల్లలు పెద్ద అయ్యాక ఆమెకు తెలియకుండా అప్పుడు చేస్తాం.
ఓకే ఓకే. మామూలుగా అక్కగారికి ఇలాంటివన్నీ నచ్చవు కాబట్టి ఏం చేసినా వాచిపోద్ది మనకి.
అది ఈ వాచ్లు ఇవన్నీ మనం పెట్టుకోం కాబట్టి మనకు వాచిపోద్ది, మనం జాగ్రత్తగా ఉండాలి. మీరు అక్కడ గుర్తించాలి మమ్మల్ని.
అదే ఈరోజు పిన్నాం బర్త్డే కదా.
కెమెరా ఆన్ అయితే మాటలు లేవు,
ఆహా, ఈరోజు పిన్నాం బర్త్డే కదా కదిరు?
బర్త్డే.
ఈ స్పెషల్ డే రోజు పిన్నామకి ఏం సెలబ్రేషన్స్, ఏం స్పెషల్, ఏంది సర్ప్రైజ్ ప్లాన్ చేసావు?
ఏమో బాబాయ్కి కుదరదు ఇంకా నాకు.
చెప్పు కదిరు, సిగ్గుపడుతుంది.
ఏమో సార్, నాకు తెలీదు.
సార్ సార్ మాట్లాడండి సార్. ఇది నా ఛానల్ కదిరు, నా ఛానల్ ఎప్పుడైనా కనిపించావా నువ్వు?
కనిపించాగా.
కాదు, మళ్ళీ సబ్స్క్రైబర్స్ ఏమంటారు తెలుసా, ఆ అబ్బాయి పోతా ఉంటే అబ్బాయిని పట్టుకుని లాగుతావు ఏంది నువ్వు అని అడుగుతారు. అందుకే మాట్లాడు మంచిగా.
డెకరేషన్ చాలా పనులు
అయ్యో, డెకరేషన్స్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాడండి అన్నాను. ఇంకా కదీరు అక్కడ ఏదో చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడో మరి వాడికే తెలియాలి. కదీర్ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాను, ఎందుకు చేస్తాను, ఎందుకు అంటే బాబాయ్ చెప్పాడు చేస్తాను.
చేసేస్తున్నా. ఓకే అన్న, చుట్టాలకి ఏం చెప్తారు?
అతిథులు
అతిథులు వస్తున్నారని చెప్పేసి చేసేస్తున్నావా వాళ్ళకి? డెకరేషన్ చేయడానికి రెడీ అవుతున్నారండి ఇక్కడ. అక్క ఇక్కడేనా cake cutting? Okay okay okay. వచ్చిన కలర్స్ అన్ని చదివేస్తుంది
ఏమో బెలూన్స్
సాజీ. ఇంకా స్టార్ట్ చేసింది యుద్ధము.
వాళ్ళేమో అక్కడ. మీకు ఇక్కడ నుంచి మ్యూజిక్ పెడతానండి, మొత్తము చూసేయండి. సింపుల్గా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో ఎలా డెకరేట్ చేస్తున్నారు ఏంటనేది చూసేయండి.
ఏ సాజీ, ఎంత టైం పట్టిద్ది నీకు ఇది? గంట, అరగంట?
సాజీ నాకు కూడా కొన్ని నేను చేస్తాను.
నేను చేస్తాలే సాజీ, నీకు హెల్ప్ చేస్తాను అని అనుకో మాకే. <laughs> చేస్తాలే. పాప పిల్ల షాక్ అయిపోయింది.
ఏంది ఏదో యాక్టింగ్ చేసావేంది ఇప్పుడు? మిస్ అయిపోయాం మేము. ఒకసారి మళ్ళీ సార్ చూపించు.
నేను కామెడీ చేయకరా.
మీరు చాలా బాగా ఊదుతున్నారండి.
పంపు కొట్టడం ఎంత ఈజీ తెలియదా ఏంటి? బిస్కెట్
బావా బావా సింపుల్ ట్రిక్ చెప్పరా? కష్టపడుతున్నారండి మేడం గారు మీరు.
పడాలి మరి, వదిన గారి బర్త్డే మళ్ళీ దెప్పుతారు కదా రేపటి రోజు చేయకపోతే. ఆడపడుచులు వచ్చి ఇంటికి తినేసి వెళ్తున్నారు అనేసి అంటారు కదండి, మళ్ళీ చేయాలి కదా. ఏ అన్నగారు అవునమ్మా నన్న చాలు నువ్వు
అనకే అనొద్దే.
అవును అవును అనన్న ఒకసారి చెప్పు.
అనొద్దు అనొద్దు, నేను తీయను. ఇదిగోండి, ఇది రెడ్ కలర్ బెలూన్ ఒకటి, వైట్ కలర్ బెలూన్ ఒకటి అండి. మేము సింపుల్గా అయిపోవడానికి ఇదిగోండి ఈ పంప్ ఒకటి యూజ్ చేస్తున్నాము. చాలా సింపుల్గా అవుతుంది.
హడావుడి హడావుడి ఉంటుంది అనమాట.
కాదన్నా, కామెడీసే లేవేంటన్నా అసలు, కామెడీ చేయట్లేదేంటన్నా నువ్వు?
కామెడీ జనాలకు నచ్చట్లేదమ్మా.
ఎందుకన్నా నీ దగ్గర నుంచి కామెడీనే కావాలనుకుంటారు ఎవరైనా.
ఏమైందో మరి జనాలందరూ మరి ఏమో 1.5 లక్షలు 2 లక్షలు వ్యూస్ చూసిన మోహంతో 30,000 20,000 చూడాలంటే బాగా బాబాయ్
కష్టంగా ఉందా? వస్తుందన్నా, వస్తుంది ఆ గడియ.
ఎన్ని రోజులే పిల్లలు ఇంకొంచెం
పెద్దోళ్ళు అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతే లక్కీ.
అదేసేపు మన చేతిలో విద్య అది.
అదే డెకరేషన్ మొత్తం అయిన తర్వాత చూపిస్తానండి. అన్న అసలు చాలా బాగా చేస్తారు. పోయినసారి లక్కీ బర్త్డేకి కూడా చూసారు కదా అందరూ. కాకపోతే కొంచెం హడావిడిగా ఉంది.
అది అంతే. కాకపోతే ఎక్కువ ఖర్చు పెట్టమమ్మా మనం.
అదే అదే వన్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ అనమాట ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ.
ఆ ఇంట్లోకి వెళ్ళాక ఆ ఇంటికి సెట్ అయ్యేటట్టుగా అప్పుడు
ఇవన్నీ కూడా అందరి బర్త్డేకి ఒకేసారి ఏదైనా ఒక బర్త్డేకి ఇన్వెస్ట్ చేసుకుంటే ఇంకా ఎవ్రీ బర్త్డేకి ఎవ్రీ అకేషన్ ఏదన్నా ఇలా డెకరేషన్ చేసుకునే టైం ఏదైనా ఉందంటే వాటితోనే చేసేసుకుంటారు. అరే బెలూన్ పగిలిపోద్దిరా అక్క, బెలూన్ పగిలిపోద్దిరా,
అదొకటి ఇదొకటి రెండు సేమ్. అదొకటి ఇదొకటి రెండు సేమ్. ఏంది
బెలూన్ పగిలిపోద్ది.
చూస్తున్నాను, చూస్తున్నా. ఎవరు? తిట్టాను. ఏంది ఇప్పుడు ఏడుస్తుందా? ఏడవని
ఏంటంటే ఏమైంది
ఎవరు ఏడుస్తుందా?
ఏదో ఒకటి ఉంటుందిగా.
అయ్యో,
లేకపోతే ఆశ్చర్యం, ఉంటే ఆశ్చర్యం. ఇలాంటి టైం ఇంకొంచెం ఎక్కువ చేసింది,
ఎవరు కొట్టారు? ఇక్కడ పట్టుకుందా? ఎలా?
ఇదిగా చేసింది.
అక్క ఏ అక్కరా? ఆంటీరా?
ఆగురా, నువ్వు పెట్టురా.
నువ్వు పెట్టు.
ఏరా నాకు శక్తి లేదనుకుంటున్నావా, ఎనర్జీ లేదనుకుంటున్నావా? నేను చేస్తుంటే ఎవరికి అసలు నా మీద కనికరం చాలి ఇది అది.
భయ్యా నాన్న ఏం నాన్న నువ్వు కొడతావా? పంపు కొడతావా? నడువులు పోతున్నాయి, ఎంతసేపు పట్టుకుంటాడు కుర్రోడు వాడు.
కింద పెడదాం.
పట్టుకో, నువ్వు ముసలామి, వాడు పడతాడు.
ఇప్పుడు ఏం చేయమంటున్నావు చెప్పు, వచ్చేద్దాం.
मामूल से और एक बैलून में रेती डाल के भरेंगे,
సరే, ఇసుక తెమ్మంటావు ఇప్పుడు?
ఓకే స్టార్ట్.
అసలు ఏం ప్లాన్?
డే పార్టీకి వచ్చిన పెద్దలు హాయ్ అండి.
హాయ్ అండి.
ఈ అమ్మాయి పేరు ఐషా అండి. అండి నా ఛానల్ ఫేస్ రివీల్ చేశానండి.
లేదండి, మా ఛానల్ ఆల్రెడీ అయిపోయిందండి, మీరు చూడలేదు అంతేనండి.
నేను చూడలేదండి ఎప్పుడు. ఇప్పుడు వచ్చేసి బర్త్డే గర్ల్ని చూపించబోతున్నాను అనమాట.
Hello everyone, it's my birthday.
టాంటడా, Super ఉన్నారండి అసలు,
అలా అంటే వెంటనే నాకు
అబ్బా
మామూలుగా లేరండి నిజంగా.
it's my birthday.
అక్క అసలు మామూలుగా లేవు తెలుసా.
నేను చెప్తున్నాను చూసా బావా.
thank you thank you.
వెనక్కి వెళ్ళరా, అది పడిద్ది షేడ్.
సూపర్ ఉన్నారండి అను గారు,
ఏంటి
సూపర్. డెకరేషన్ కూడా చాలా బాగా చేసామన్నా అన్నా, సూపర్ డెకరేషన్ చాలా బాగుంది.
మళ్ళీ మ్యూజిక్ వచ్చింది,
भैया जरा उधर फिरा लो भैया, तो मुझे डार्क से दिखता है, उसमें डार्क आता है।
ఎడిటింగ్లో వచ్చింది.
చేయి చూపెట్టకు, మామూలుగా
ఇదిగోండి డెకరేషన్ అయితే ఇది ఇలా వచ్చింది. ఉండండి, బ్యాక్ కెమెరా యాంగిల్ చూపిస్తాను.
ఒకసారి చెప్పమ్మా,
బెలూన్స్ అవి ఎలా వచ్చిందో చూడండి.
నిన్ను రెడీ చేసింది ఆయిషానా?
ఆ సగం పార్ట్ వరకు నేను చేశాను, మిగతా సగం
కొట్టడం పెట్టు
Thanks రా.
క్రెడిట్ ఆయిషాది అనమాట. అలాగ బాగా పెట్టింది. అవి నాకు రాలేదు, నాకు తెలియదు అసలు అవి ఆ ఫార్మాట్ ఎలాగన్నది. అది చూసారు, ఆ వరుస అలా పెట్టి అలా తిప్పింది. నేను తనకి నిజంగా చెప్తుంటే తనకేమో నేను జోక్
తీసేసాం కళ్ళు.
బా ఎంత నిండుగా ఉందో తెలుసా.
అవును ఆగు బావా, పోసేదే కదా. రెడీయా?
రెడీ.
అరే రండిరా.
రండ్రా, దగ్గర రండ్రా. ప్రసన్న రారా, ఆయిషా రారా.
సాజీ.
సాజీ వెళ్ళు బ్యాచ్లోకి.
అరే సాజీ, నైట్ టీ కానీ తీసుకెళ్ళి కృష్ణ దగ్గర వదిలేసొద్దాం. సాజీ, రెడీయా?
Ready.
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 1
1 2.
Happy
Happy birthday Anu అక్క. Happy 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 birthday. Super super super.
లేదు బయట లేదు.
ఇప్పుడు కట్ చేయి.
అరే ఆడి దగ్గరే కదా.
ఉప్పు ఉప్పు, వీడు ఉప్పు ఉప్పు అంటున్నాడు.
సూపర్.
ఇదిగో, మా కట్ చేయమ్మా, ఇదిగో.
ఎత్తుకున్నారా?
వద్దులే. సరే సరే.
వద్దులే, కుయ్యరా బాబోయ్.
కట్ చేయి.
Happy birthday Anu అక్క.
పట్టుకోమా, పట్టుకో.
Thank you, thank you, thank you so much. ఇంకొకసారి, ఇంకొకసారి. ఇంకా చాలు, ఇంకా చాలే, ఇంకా చాలు.
పుట్టినరోజు
జేజేలు చిట్టి పాపాయి. మీ అక్కని, మీ అక్క, మీ అక్క కదా అనుకో, ఏందని అనుకో. మరి
ఇంతనే పెట్టేసింది.
అందదని పాప మా పిల్లకి కూడా.
టైం వేస్ట్ ఎందుకు?
కానీ నువ్వు అసలు తగ్గమాకురా.
తిన్నే.
నేను పక్క తీసుకెళ్తాను.
ఆహా, ఉండనీలే ఇంకా వాడు.
బావా.
ఇంకా తింటా ఉంటే కామ్గా ఉంటాడు వాడు కూడా.
Happy birthday Gopi.
Thank you.
Smile please.
ఇలాంటి పుట్టినరోజు
కిసక్.
మన ఎన్నో
కిసిక్.
ప్రిన్సి పెట్టు మమ్మీకి.
తినరా బాబు రాత్రి.
సూపర్.
ఇటు తిరిగితే కిసిక్.
Thank you.
నాకు
పాటమా?
అదంతేలే.
అరే మేము చెప్పులు వేసుకొస్తే నువ్వేంట్రా?
చంప పగలగొట్టను.
హ్యాపీ బర్త్డే రా. ఇది తినరా, బ్రెడ్ నాకు తీరా.
బాబాయ్ దామా. అయ్యో బాబాయ్ దా, నేను వస్తారా మచ్చా, ఇలా తీసుకోపో మచ్చా.
కిసిక్ కిసిక్.
ఆగుమా. Happy birthday.
Super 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 super.
Thank you బేటా. ముందు
మేము సిడ్నీకి వచ్చామండి. ఇక్కడ మంచి భాషలో తిరగడం మాకు చాలా సాధారణ విషయం.
thank you బేటా.
ఆంటీ కలమ్మ తినిపించిందా?
అలాగే.
ఎక్స్ట్రామా పెట్టు. అరే నేను చెప్పులు అక్కడ పెట్టేస్తే ఏ,
ఏ అక్క చెల్లిల అనుబంధం. ఏ ఏ ఏ
చాలా హ్యాపీగా ఉందండి. తక్కువ మంది ఉన్నా కానీ మనస్ఫూర్తిగా ఉందన్నమాట.
నీ పెట్టలేదానే, సారీ.
డెకరేషన్ కానీ మావాడు రెడీ అవటం కానీ. సో వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా హ్యాపీగా ఉంది.
మీ ఆవిడని చేసుకొని కడుపు నిండిపోతుందిలే.
మీరు కూడా అందరూ విష్ చేయండి.
Thank you mummy.
ఖచ్చితంగా.
కానీ
ఏంట్రా సైలెంట్గా ఉంటారు ఏంట్రా, మాట్లాడండి రా.
హ్యాపీ బర్త్డే. క్రీమే పెడుతున్నాను నేను కూడా నీకు.
ఇస్తాను తల్లి, నీకు చాలా ఉంది ఇందులో.
Thank you.
ఇది ఇంక అయిపోయింది, తీసుకో.
చాలు నాన్న, వన్ బై వన్
ఆ?
అన్న నిజంగా ఏదో ఊటీలో ఉండి చేసుకున్నట్టే ఉంది తెలుసా.
వస్తున్నా.
పడుతుంది కదా అందులో. అదే మనం ఎక్కడ వేసుకున్నాం అనుకో
ఊటీ
అరే నా
బాగోదు అది.
అవును అవును.
ఇక్కడ వేస్తేనే అది బాగుంటుంది.
ఫోటో తీయాలేంటి?
అరే ఆడు పాపం చూడరు, అలా ఇరుక్కుపోద్దేమో రా.
ఇందాక ఫోటో తీయట్లేదురా నేను, తీసాను.
అసలే మంచు కొండల్లో ఉన్నాం, నరాలు పట్టేస్తున్నాయి.
ఓకే, నువ్వు నాది ఫోటో తీసావురా?
సూపర్.
నువ్వు తగ్గమాకరా, ఏం తగ్గమాకు ఆయిషా.
నాది ఫోటో తీసావు నువ్వు?
నేను కూడా నీకు పెడతాను.
కిసి తీయలేదా? సరే సరే ఉండరా, ఇది ఆపేస్తా, నేను డిలీట్ చేస్తా.
ఏ మచ్చా చూడు మచ్చా,
జూమ్ వేసుకోండి రా.
ఇంకో తల్లి.
Thank you.
Wow, happy birthday తల్లి.
అరే ఆగరా,
నీకు పెద్ద ఆగు, నీకు
అయ్యో చూస్తా.
అది ఒకసారి
ఇలాంటి పీస్ ఇచ్చామనుకో.
చెప్పు.
త్వరగా రా.
సాజి సాజి గిఫ్ట్ అండి నాకు.
వావ్, ఏం మా ఏమైంది ఏమైంది చెప్పు.
కాదు, ఇందాక అక్కడ అరిచా, ఇంత cake వచ్చేది అని నన్ను అరిసింది, కొడతానన్న.
Thank you సాజమ్మ. Plate. Thank you, thank you, thank you.
ఏం కావాలి? తింటావా? తింటావా? ఏం తింటావు?
ఏంట్రా ఇది
చాక్లెటా?
మనకి ఐడియా
గోలా?
ఇది
రాలేదు కూడా.
రంగనాయకమ్మ గారు ఏంటి గిఫ్టా?
Happy birthday. Thank you, thank you so much. కుమారి తరపు నుంచి వెళ్ళి, ఆయిషా తరపు నుంచి వెళ్ళి గిఫ్ట్ అంట.
నీకేనా
Thank you.
Open
Open చేయను ఇప్పుడే.
బావా?
Happy birthday mummy. ఏం కావాలమ్మా?
వావ్
మనం చాక్లెట్ తీసుకుందాం కదా,
Thank you beta, thank you so much. Thank you తల్లి,
wow,
మనం చాక్లెట్ తీసుకుందాం. అది తీసుకొని వెళ్ళిపోదాం.
thank you.
బంగారం నువ్వు.
అయ్యమ్మా,
అమ్మ ఊపిరి ఆడతా
తీసుకొని మనం పక్కకి వెళ్ళిపోదాం.
అరే ఇది వచ్చిద్దారా ఇప్పుడు?
బా, నువ్వే ఓపెన్ చేసుకో పర్లేదు, నీకు మరి నువ్వే లైటింగ్ కడ్డుండి నీకే పడుతుంది.
బిగ్ బాస్ సర్ప్రైజ్ లాగా.
పుట్టినరోజు పాడండి పాట. పుట్టినరోజు జై జైలు చిట్టి పాపాయి.
పుట్టినరోజు జేజేలు బుజ్జి పాపాయి.
ఏ పెద్ద బాబాయ్
మరి దున్నా
ఈ watch, smart watch.
smart watch. Thank you, thank you so much మా.
Smart watch అయితే నాకు ఇవ్వాలి, నేను స్మార్ట్ మ్యాన్,
Thank
smart వైఫ్ అనమాట.
పప్పీస్ పోట్లు హ్యాండ్ ఫింగర్స్
ఏంటి బోల్ట్ ఉన్నట్లు ఉన్నాయి దీని మీద?
ఉంటాయి.
ఫైర్ బోల్ట్
ఏ ఖాళీ దుండుకోదు, ఫైర్ అంట
అది అంటానికి ఆ డైలాగ్ అన్నావు కదా వచ్చా.
కాదు.
ఏం అరుస్తున్నారా స్వామి? Thank you, thank you.
భయ్యాలగా భయ్యాలగా.
పెట్టు.
మీ గిఫ్ట్ మీరు పెట్టండి.
నీ గిఫ్ట్ ఏదో.
నేను బ్యాక్గ్రౌండ్లో ఉండే ఉండమ్మా, మనం ఇక్కడే ఉండ.
ఆ స్మైలే అన్ని ఇచ్చిన గిఫ్ట్.
Thank you, thank you so much మా.
అది ఇంకా అంతే, అంతమించి ఏం చేయలేం, అది చెప్పుకొని ముందుకు వెళ్ళిపోవటమే.
లేదన్నా నీలాంటి అక్క వితౌట్ క్రీమ్.
నీకు కూడా క్రీమే వితౌటేనా?
జస్ట్
అరే లైట్ని ఇలా వాట వేసుకోండి రా, అరే ఇలా వాట వేసుకోండి రా లైట్ని.
ఫస్ట్ నేను నాకు ఇదేనా?
happy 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 birthday.
Life long.
అయిపోయింది.
ఇలా కేక్ తినిపించుకుంటూ ఉండాలి.
ఎవరు గ్లామరస్గా ఉన్నారా?
నాకు చెప్పురా.
ఇప్పుడే వస్తున్నా.
Thank you. పర్లే. దా ప్రసన్న.
లైట్ ఏంట్రా ఇందాక ఒకసారి బాగా కనిపించింది.
బాగా పడ్డాను నిజంగా.
బాగా పడ్డావే.
ప్రసన్న అనమాట.
అది కూడా ఆఫ్ చేయలా. కానీ అది ప్రసన్న.
నేను నీకు పెద్ద పెడతా.
అటు వయసులో చిన్న చిన్నమ్మాయి అనమాట.
Thank you Prasanna, thank you. తిన్నా. అరే నన్ను అక్కడనే పెట్టినావా?
ఇంకంతేలే పెట్టా ఎవరు.
సాజీ పెట్టావా? నేను సాజీ పెట్టావా?
అన్యోన్య దాంపత్యానికి నిదర్శనం ఎవరు అంటే ఈ దంపతులే.
జరగక్క.
నేను చూసిన వాళ్ళలో.
నువ్వు వస్తావా గ్యాప్లోకి?
ఎవరు?
బెలూన్స్ అన్నీ పడతాయి.
వెళ్ళొస్తాం మరి, మాకు టైం అయిపోయింది. ఆ?
ఫుడ్.
బాధపడకురా, రేపు మార్నింగ్ వస్తా కావాలంటే.
ఆ పని చేయి. ఆ? ఏంది?
ర్యాపిడో బుక్ చేసుకున్నాము, నేను ఐషా పాప వెళ్ళిపోతామే.
అవునే.
అలా నేను 1 ఇయర్ తర్వాత మొదటి బ్లాగ్ అది అక్క బర్త్డే నుంచి స్టార్ట్ చేశాను.
తీస్తున్న మొదటి మళ్ళీ ఇంకో
అన్నా అన్న ఇక్కడ చూడు అన్న,
ఈ రోజు నా బర్త్డే, నా వ్లాగ్ ఇవాళ ఫస్ట్ డే వ్లాగ్ అనేది స్టార్ట్ చేసింది. రేపు నా గృహప్రవేశం అయిన తర్వాత మళ్ళీ 1 మంత్ తర్వాత ఇంకొక వ్లాగ్ తీసి అలా నేను దీన్ని బద్ధకాన్ని నేను నెగ్లెక్ట్ చేస్తూ మాట్లాడుతున్నాను కానీ మేము అన్నామని అదేం జరగదులే కానీ సో నువ్వు మంచి ఎనర్జీతో నీ డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చల్లటి సాయంత్రాన్న ఈ పుట్టినరోజు సందర్భంగా నేను దీవిస్తున్నాను.
One year అలా కాకుండా అలా చేసి Thank you, thank you అన్న.
ఈ చల్లటి సాయంత్రం అంటే జింగ్ చికి జింగ్ జింగ్ చికి.
రారా, వెనకాల కోరస్ రా, రా, రా.
ఓ, అరే బాబాయ్ నువ్వు ఇలా పరిగెత్తు. ఓం భీం బుష్.
Thank you అన్న.
మధ్యలో సంపంగి ఏంది వచ్చింది?
నాన్న సంపంగి.
సరే అండి, ఇంకా టైం అయిపోయింది. ర్యాపిడో బుక్ చేసుకున్నాం, వచ్చేస్తున్నాడు మాకు తీసుకెళ్ళడానికి. మేము వెళ్ళిపోతాం అనమాట.
ఎస్.
సో బర్త్డే అయితే చాలా చాలా ఘనంగా జరిగింది. అందగత్తది.
మళ్ళా మొదలెట్టిందిరా ఇది.
లేదక్క, నువ్వు చాలా బాగున్నావు నిజంగా.
Thanks, నాకు తెలిసే.
సో ఈ రోజు ఈ నా ఫస్ట్ 1 ఇయర్ తర్వాత నా ఫస్ట్ బ్లాగ్ ని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
సరేరా.
శుభారంభం రింగులైట్ గుడ్డ కళ్ళలో పడుతుంది. బాయ్ నా.
అమ్మా, బాయ్ అమ్మా.
బాయ్.
బాయ్ అక్క.